ayodhya లో రాముడి విగ్రహ ప్రతిష్టాపనకు శుభ సమయం ఆసన్నమైంది. భక్తులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ శుభతరుణం రానే వచ్చింది. 2024 జనవరి 22న మధ్యాహ్నం అయోధ్య రామయ్య విగ్రహ ప్రతిష్టాపన జరగనుంది. 2024 జనవరి 22వ తేదీ మధ్యాహ్నం 12:30 సమయంలో అత్యంత శుభగడియల్లో ముహూర్తం ఖరారైంది. 84 సెకన్ల పాటు ఉన్న ఈ శుభగడియల్లో రామయ్యకు ప్రతిష్ఠ జరిగితే భారతదేశానికే తలమానికంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు తెలిపారు. ayodhya లో ప్రతిష్టాపన కార్యక్రమానికి ఎంతో మంది ప్రముఖులు హాజరు కానున్నారు. ఎందరికో ఆహ్వానాలందాయి. ఈ క్రమంలో టాలీవుడ్ స్టార్ hero prabhas కూడా అయోధ్య రాముని ప్రతిష్టాపనకు ఆహ్వానమందినట్లు తెలుస్తోంది. ఆయనతో పాటు రణబీర్ కపూర్, ఆలియా భట్, అజయ్ దేవగన్, యష్ షహా బాలీవుడ్కు చెందిన పలువురు ప్రముఖులకు ఆహ్వానాలు అందినట్లు నిర్మాత మహావీర్ సన్నిహిత వర్గాల సమాచారం.